హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్వారీలో ఉన్నాము. ఈ క్వారీ టెంపుల్ ఇక్కడ మంచిర్యాలలో చాలా ఎక్సలెంట్ వాతావరణం, టెంపుల్ బాగుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో పాటు మన యొక్క స్టాఫ్తో పాటు రావడం జరిగింది. సో చాలా ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఈరోజు టైం మొత్తం స్పెండ్ చేయడం జరిగింది. సో రియల్ చెప్పాలంటే ఇలాంటి ఎంజాయ్మెంట్ ఇంతకుముందు ఎప్పుడూ టైం దొరకలేదు. వాస్తవానికి వేరు వేరు నెట్వర్క్లు చేసినప్పుడు బిజీ బిజీ షెడ్యూల్గా చూడండి, మా పిల్లలు ఇద్దరు, సో మా పాప మా బాబు ఇద్దరు కూడా మాతో పాటు ఉన్నారు. సో టైం దొరికేది కాదు, ఎప్పుడు బిజీ బిజీ. సో ఇన్కమ్ మాత్రం లేదు, చెప్పుకోవడానికి అయితే ఎప్పుడు చూసినా బిజీ. సో ఈరోజు మనకు మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ ఉంది. సో డబ్బులు సంపాదించుకోవచ్చు, దాంతోపాటు ఎంజాయ్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఎలాంటి నష్టం లేకుండా, కష్టం లేకుండా, ఇబ్బంది పడకుండా, లాస్ అవ్వకుండా ముఖ్యంగా సో మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. చూడండి, మంచి వాతావరణం ఇది. సో చెట్లు పుట్టలు, సో ఇలాంటి ఏరియాలో కొంచెం ఎంజాయ్గా మనం టైం స్పెండ్ చేయడం అనేది జరిగింది. సో నేను అనేది ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎర్నింగ్ ఆపర్చునిటీ ఉంది కనుక సో ప్రతి ఒక్కరు కూడా ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోండి. సో 800కు, 1600కు, 3200కు మనకు 3 ప్యాకేజీలు ఉన్నాయి ప్రైమ్ మెంబర్షిప్లో. సో ఎవరైతే ప్రైమ్ సబ్స్క్రైబర్గా మన ఛానల్లో ఉంటారో వాళ్ళకు మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. సో మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ అండి ఇది. సో నేను అనేది ఏంటంటే ఫ్రెండ్స్, మీరు జూమ్కి రండి. ఎవ్రీడే జూమ్కి వస్తే జూమ్లో కూడా మనం వర్క్ డీటెయిల్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతిరోజు మన జూమ్కి వచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా ఈ యొక్క ఛానల్లో మీరు మీ యొక్క డౌట్ని కామెంట్ రూపంలో పెట్టండి. నేను దానికి సంబంధించిన వీడియో కూడా చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా బుడ్డిగాడు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అరే బుడ్డి, ఇటు తిరుగురా, అటు కాదురా, ఇటు తిరుగురా కొంచెం. సో వాడు మా బుడ్డిగాడు ఉయ్యాలు ఊగుతున్నాడు. సో ఇక్కడ ఇదంతా టెంపుల్ వాతావరణం చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఓకే ఫ్రెండ్స్, సో నేనేంటంటే ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ మాకు నెక్స్ట్ వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు లైక్ షేర్ ఏదైతే చేస్తారో, సబ్స్క్రైబ్ ఏదైతే చేస్తారో నెక్స్ట్ వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అనేది చేయాలన్న ఆలోచన ఉంది. సో వాటికి మీ యొక్క సహకారం ఎంతో అవసరం. తప్పకుండా మీరు అందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే.